చూడడానికి ఎలా మందులు అడుగుతున్నాను మా గృహస్థు.
అయ్యా అడిచాడు కదా రే, ఆదరించేవాడు.
ఆహా, ఏమిరా?
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
ఆహా, నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నన్ను నిన్ను తలచినాను వేగరావయా. ఆ, ఆ, ఆ. కరికి టెంకాయలు ఘనమైన కుడుములు, గణనాథ నీ పూజ ఘనముగా చేసితు గణనాథ. ఓహో సాసామరి గానమ పానుగస పానుగస నమో పార్వతీ తనయ విఘ్నరాయ. ఆహా, ఓహోయ్ కనులయ్య దండాలు రాఘవుల రెడ్డికి దండాలు, ఓయ్ దండాలయ్యా. మా యప్ప గారికి, రాఘవుల రెడ్డికి, మా తండ్రి గారికి పదివేల వందనాలయ్యా రాఘవుల రెడ్డి గారు.
సుఖీభవ చల్లగా నిండు నూరేళ్ళ వర్ధల తలారి తలారి.
అలాగనప్పా అప్పా.
ఇందులో సభామందిరికి వచ్చిన సమయమున మా పల్లి, మా పట్టణము, మా కులగోత్ర నామధేయం తెలిపి ఆలకించగలవ తలారి?
ఆహా, అలాగనే తండ్రి, అలాగనయ్యా.
తెలుపు తాలికింది మీరు. అటు ఒక సమయమందు నా రాఘవల్ల రెడ్డి, నేను దేశాల రెడ్డి. మరి ఉత్తరాది దేశమున్నది వాళ్ళ నాది, మరి వాళ్ళ మాది.
గోల్కొండ గలదే
మరి వాళ్ళ పరిపాలన దేశ రాఘవల్ల రెడ్డి.
దేశాయ రెడ్డి,
ముప్పై మూడు గ్రామములకు మున్సిపు రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
దేశాయ రెడ్డి,
అరవై ఆరు గ్రామములకు ఒకదారు
అరవై ఆరు గ్రామములకు హక్కుదారు ఈ రాఘవలారెడ్డి.
సారీ విన్నావా?
అబ్బా ఆ తిన్నాప్ప
ఏడు నువ్వు తినింది?
ఏంది నువ్వు అడిగింది? తిన్నావా?
ఏయ్ విన్నావా అనే.
ఎంత పొద్దుగాలు ఏం చేసే పొగుతాడు ఎట్లా
పొద్దున్నే ఎట్లింది నేను చెప్పరా అక్కడ?
తిన్నా?
మాది ఉత్తర దేశం వాలుగుండాపురి పట్నము.
ఆ వాలుగొండ పట్లమా
అట్లా పట్లము ఏయ్ అది ఊరు వేలటానికి రాజ్యమున్నదే అన్నవాటలోన మన వాలుగొండలోన వాలుగొండలోన
పట్టణమా? మరి ఎక్కువ బంగారు కలిగి ఉన్నది వాలుగొండలోనా నానగరిలోనా?
దౌలత దరబారులున్నదే వాలుగొండలోన మన నానగిరిలోన.
కారులు నావి వాలుగొండలోనా నానగరిలోనా?
మరి తక్కువ లెక్క మన వాడలోన మన వాలుగొండలోన.
తక్కువ లెక్క తక్కువ ఉన్నది వాలుగొండలోనా నానగరిలోనా?
ఎక్కిన తొక్కిన నవాడలోన మన వాలుగొండలోన.
వాలుగొండలోనా?
తలారి వేలడానికి రాజ్యము, వెక్కడానికి వేణిగలు, సవారు తోలేటువంటి గుర్రాలు, తక్కువ లేక రుక్కము, రామలచన ఖజనాలు.
అబ్బా రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, రొక్కము. అబ్బా రామలక్ష్మణ కందనాలు కూడా ఉన్నాయా?
ఏమి? అవును తలారి ఓలగొండాపురి పట్టమందు నేను ఎక్కినాదనమే తొక్కినాదనమే.
అబ్బా
అవునరా, ఏమి తక్కువ మాకే?
బాగా సంపాదించినవా? ఇంకేళ మీ నేను మా రూపాయలు మెట్లు కొడుతుంటాడా?
మా నాయనకేమని అట్లా పని?
కోమటాలు చేరలే.
మా దాని పేరు ఎత్తద్దమ్మ వాసిపోతుందా?
తలారి
మీ నాయన కాదు మెట్లు కొడతాను నిన్న.
మాకటువంటి కర్మ ఏమిరా?
మా నాయన మా నాయన కోమటాలు చేరలే.
మీ నాయన కోటం చెరువులా?
ఏ కాదు రా, నేను నా మొగుడు ఇద్దరు.
తలారి మరి మాటల మాట మర్చాను.
అబ్బా అవును,
ఓలగొండాపురి పట్టమందు నాకు ఎట్లా భూములు మరి మాకున్న ఆస్తులు ఎట్లాడో తెలిసిన తలారి తెలుపు తాలికి విను.
ఎటువంటి అబ్బా? మా అమ్మగారికి మా అబ్బాయికి కట్టించాడు.
మధ్యమానోరా మడుగుల కింద భూముల మావేరా ఒరే తలారి వాడా.
మధ్యమానియు మడుగుల కింద భూములు మావేరా తలారివాడా
రామలచ్చన్న చెరువుల కాడ భూముల నావేరా ఒరే తలారి వాడా.
తలారివాడా.
ధర్మరాజయ్యో చెరువుల కాడ భూముల మనవేరా తలారి వాడా.
నావేరా
తలారి, మధ్యమాన మడగల కింద భూములు మావి, రామలచ్చన చెరువుల కాడ భూములు నావి.
అబ్బా అబ్బా, అవి కూడా మేమేనా?
అవును, అట్లా ధర్మరాజు కుంటల కింద అయినా భూములు మావి.
ఆహా, ఆడ కూడా మేమేనా? అబ్బా, బన్ని భూములు బలి సంపాదించినారే.
ఏమి హాయ్ ఏమనుకోండావు?
మడే మడే
నిన్ను వండుకొని ఇంకేళ్ళ బాత్రూమ్ కట్టుకోలేదు మీరా?
మడే
ఐదు
కౌంటర్ చెరువా సమయ
కాదు బాత్రూమ్
మడే.
మా బాత్రూమ్ ఎంత ఉంది తెలిసిన?
ఎంత ఉందా?
మీ ఇల్లు ఎంత ఉంది మా బాత్రూమే
అబ్బా, అప్పుడు మీ ఇల్లు ఎంత ఉండాలి సొమ్మె?
ఎంతుండల్లా? ఏడంతస్తుల అద్దాలు మాడరా మాది.
మీరు ఏదైతే వస్తారు మేడనా?
ఆ
ఇంకా చుట్టాలు జనం ఎక్కువ అయిపోతే బాధపడి పోయి పండుకుంటారు మీరు. నీ పెళ్ళమా
ఎవరు చుట్టాలు వచ్చిన వాళ్ళు బాగున్నానే.
స్థలం చాలలేకలే.
వచ్చిన వాళ్ళు మా ఇంట్లో ఉన్నానే.
తెలుసులే.
తలారి, అట్లా మధ్యమాన మడగల కింద రామలచ్చన చెరువుల కాడ ఏడు మంది నా కుమారులు, ఆరు మంది కోణాలు, మున్నూరు మంది పాలికాపులు మధ్యమాన మడగల కింద మడగదున్న మునుమొప్పుగా పోయినారు.
అవునవును. అబ్బా,
రామలచ్చన చెరువుల కాడ రాగెత్తుకు పోయినారు.
పోయినారు.
అటువంటి ధర్మరాజు కుంటల కింద ఏమి సేద్యాలు చేస్తున్నారో వెళ్ళి విచారించగలవా తలారి?
ఇప్పుడే అడిగి విచారించదురు ప్రభు.
అలాగనే వెళ్ళిరమ్ము.
ఊర్లో పెద్ద పెద్ద రొంపులు అయిపోతున్నాయి నీ కొడుకుల వల్ల.
ఏమది?
నువ్వు మా నాయన సేద్యాలు చేసేటప్పుడు ఏంది ఎకరాకు ఎనభై మూటలు తొంభై మూటలు వస్తా అంటే నీ కొడుకులు సేద్యాలకు వదిలేవంట.
ఆ అవులే.
ఏంది నా కొడుకులు సేద్య పక్కన సేద్యం వాళ్ళు అంటే మన దాయాదులు అనుకుంటా అన్నారు.
మా కుమారులు తలాంటి మాట్లాడుతున్నారా?
సక్రంగా సేద్యాలు చేయలేదు ఎన్నో ఇన్నే నేను కాని పోయి అడిగేసి వస్తా, కానీ ఎట్లుండా చూసుకొని అడిగేసి వస్తా.
వైరమ్ము
సరే పో. యానా కొడుకు వచ్చినా నేను మోగొట్టాలరా, ఏం చేసేది రబ్బా? నీ ఏబ్బా
ఎవరు రా కొడుకా గిడకంటున్నావు?
నువ్వు డబ్బు కొడతాను కదా వాడు ఈ గోరి మీద తినేసినాడు కదా.
సరే పో.
రెడ్డి కాదు పుట్టకోసి కాదు, డ్వాక్రా గ్రూపులు నలభై వేలు అప్పు తీసుకొని మొన్న పోయిన కట్టేదానికి లే. ఒకటో తేదీ వస్తూ గాలి వానలో గాన నీటిలో అద
ఏమ్రా ఏటాకురా గ్రూపు?
మా జైలు కర్ణాటక కాదు తమిళనాడులో డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి కదా, దాంట్లో నలభై వేలు నువ్వు తీసుకున్నావు, నేను ఎవరికి చెప్పను.
అవులే.
ఎలాంటి నీ మానం బీన ఒకటే, నా మానం బీన ఒకటే, అది విషయము.
సరే చెప్తానే ఉన్నావు, ఇంకేం చెప్పలేదురా నువ్వు?
నేనేంటి చెబుతురా? ఒకటో తేదీ వస్తే నువ్వు ఊర్లో ఉండవు, వడ్డీ కూడా కట్టమని కూడా చెప్పలేదు నేనా?
పో.
ఈ పాప ఏం ప్రత్యూష ఎట్లా పాప? ఆహా, ఇప్పుడే మా రాఘవ రెడ్డి చెప్పిన విధంగా రామలక్ష్మణ శివుని చెంతకు వెళ్ళి సేద్యములు ఏ విధముగా ఉన్నవి చూసి వచ్చేదని గాక.
అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే ఓవరా. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే ఓవరా. అమ్మ తప్ప నాన్నకు సరితూగునవరురా, అమ్మ తప్ప నాన్నకు సరితూగునవరురా. మా నాన్న మనసు అమ్మకు అమృతమేరా, మా నాన్న మనసు అమ్మ పోలే అమృతమేరా. నాన్నరా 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 మా నాన్నరా, అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే ఓవరా. అయ్యో కడుపుల మోసేటి అమ్మే అయినా నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా. కడుపుల మోసేటి అమ్మే అయినా నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా. గుండెల దాచేటి అమ్మే అయినా, గుండెల దాచేటి అమ్మే అయినా నాకు కొండంత బలము మా నాన్నరా. ఆ నాన్నరా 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 మా నాన్నరా. ఆహా అక్క మాటలు ఆలకిస్తాడు తోటి తలారి. పరు పరుగు పరుగున బయలుదేరారా తోటి తలారి ఆ వేళలోనా. ఆహా వరమద్దు మరియు మడుగుల కాటికి చేరవచ్చినాడే తలారి వాడు. ఆహా ఇప్పుడే ఇక రామలక్ష్మణ చెరువుల చెంత చేరవచ్చుకున్నాము. రామలక్ష్మణ చెరువులు చూడగా బాగా నిండు తొణుకులేస్తున్నవి. పక్క వారి చేద్దాలు చూడగా పట్టకర్రలతో ఉన్నవి కానీ మా రెడ్డి వారి చేద్దాలు బందేరు పడి ఉన్నాయి. ఇప్పుడే రాఘుడు పెద్ద కుమారుడు గోవిందుడిని అడిగి ఇలా చేద్దాలన్నీ పాటుపడినటువంటి కార్యాత్మం అడిగి విచారించదును గాక. అయ్యా గోవిందుడి రెడ్డి, విడలే గోవిందల రెడ్డి విడల్
ఆహా. ఏయ్
పెడతా నా కొడక. ఏ నిజం చెప్పు, నేను ఏం మాట్లాడినా?
ఎవరు నువ్వా?
మా కోడిగుట్లు కోడిపి తినేసింది నువ్వు, నువ్వే కదా?
కోడిపి ఎవరు తింటాడా?
ఏయ్ చెప్పు, మొన్న చూడపోతే మా చేను మా బోరికాటికి వచ్చినా ఒకటిన్నర కుంట కొత్తిమీర తినేసినావు. మొన్న చూడపోతే ఇంటికాడ నువ్వు ముగ్గుపిండి తిన్నావు చూడు, మూతి అంత ఏం చేసుకున్నావు చూడు, ముగ్గుపిండి తినేసా.
ఏం జరిగింది?
ఎవరు నువ్వా?
ఎందుకు నువ్వెవరు నువ్వా?
ఏ ముప్పై మూడు గ్రామాలకు ముందు చూపెట్టి మొగటివై అరవై ఆరు గ్రామాల హక్కుదారుడు ఓలుగుళ్ళు పరిపాలన చేసే
నా కొడక ఎందుకే చెప్పింది ఆ పాట పడతారా అని చెప్తాం.
ఏటి జారిపోయి మధ్యలో పడిపోయా.
నీ మొగ్గం ఆకసాట్లు మాకు మూటలు నీకా?
లేదులే. హాయ్
ఎవరు
నిజం చెప్పు. నేను రా ఏ రాహుల్ రెడ్డి కింద పనిచేసి తలారు నేనా?
నువ్వు?
నువ్వెవడు బాయ్? ఏమే
అయినా రావుడి కింద పని తలారు నీకే ఇంత పొగురుంటే ఏమిరిదే?
ఆయమ్మ వీడికా
ఆకసాట్లు మాకు
కాదు బా,
అవసరమా?
చిన్న మాటలు కాదు పో.
అయినా నిన్నే తెలుసుందా? అయినా ఓ కూడా పరిపాలన చేస్తున్నారు కదా రావుడి కుమారుడైనా నా పేరు గోవింద రెడ్డి అంటున్నారు.
అయ్యో గోవిందుడు అంటే నువ్వేనా? అయ్యో నీకు దినాలు
దండాలు నీ మొగ్గమయ్యా.
దండాలు.
దండాలా? నువ్వు ఉండాలమ్మా.
అయినా నీవు మా తండ్రి గారి చేత వదిలి నా వద్దకు వచ్చిన కారణమేమో?
మెప్ప చెప్పి పంపించప్పా.
ఏమే?
హాయ్, ఏడు మంది నా కొడుకు లేకుండాని వినారు, మున్నూరు మంది జీతగాళ్ళు మునుమప్పుడు వినారు, పన్నెండు మంది పాలుగారు పొద్దున్నే వినారు, రాకుమాని రచ్చకాడికి రాగెత్తులు వినారు, మద్దు మాను మడుగుల కిందకి మడకతున్నని వినారు.
అవును. అబ్బా. ఆహా. అది
అయ్యో నీ యొక్క నీ నన్ను అన్ని మీ నాయన అట్లా కోతి చేతలు ఎట్లున్నా చూసుకున్నప్పుడు బేవకు పని నన్ను.
ఓహో కాదురా.
ఏం పాకు తోట ఆరిపోయింది, చెరుకు తోట చెదులు పట్టిపోయింది, మునగ తోట మునిగిపోయింది. What is this problem?
అయ్యా కావాలన్నా
అయినా మాట మాత్రమే కూడా అయినా చేతులు కట్టి చెడిపిన కారణం అది తెలుసుకోవాలి వచ్చినావు.
అవును.
అయినా చేతులు కట్టుకుంటే ఇవాళ చెప్తావు తలారి.
ఏంపా?
అయినా ఆగుతోటి ఆరిగిపోయింది, మనతోటి మునిగిపోయింది, చెరుతో చెదులు పట్టిపోయింది, టమాటా చెట్లు టార్
మునిగిపోయింది, పట్టిపోయింది, హాయ్
వంగ పంట వంగిపోయింది.
వంగిపోయింది.
అయినా మాట మాత్రం మా తండ్రి గారికి ఏడు మంది కుమారులు ఏమిచున్నాం.
అవును
ఏడు మందిలో ఆరు మందికి ఆరుగాని ఎద్దులు ఉన్నాయి.
ఉన్నాయి.
మా చిన్న తమ్ముడైన వెంగళరెడ్డికి ఎద్దులేని కారణమన చేద్దాలు చాలా బెస్ట్ పడిపోయి ఉన్నాయి.
అవునవును.
అయినా కూడా వాడు చాలా బెస్ట్ పడిపోయినారా.
ఏ ఇప్పుడు ఏం చేయలే,
చింతామణి ఏమిలే. మా తమ్ముడికైనా చక్కనే దుబాయ్ కొలు తెచ్చేస్తే చేద్దామని చేస్తాం, లేకంటే గొప్ప ఏడు వాక్యంలో మా తండ్రి గారితో తెలుపు.
ఎద్దులు తేవాల అంతే కదా.
అంతే.
చెప్తా నా ఇంట్లో.
బాయ్ టాటా.
సరేనా?
ఏయ్
ముగ్గు పిండి తిని మూతంతా పూసుకుంటా.
బాయ్.
సరేలే, ఉండాలి లేపో, నీ దగ్గర కూడా లేదు లేపో.
ఛార్జీలు డబ్బులుందా?
ఆహా నాన్న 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 నీ మనసంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మందు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డవేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ఆ ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, వారసాల చేసి కాపురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ అప్పా రెడ్డి గారు, అప్పా ఇప్పుడే నీ పెద్ద కుమారుడు
సరే
గోవిందం రెడ్డి దగ్గరికి పోయి అడిగి విచారించగా మీకు ఆరు మంది కుమారు ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు మధ్య రామలక్ష్మణ దుప్పాటు కోడలు ఉన్నాయంటే సేద్యాలు చేస్తున్నారంట ప్రభు.
విచారించగా అవును సరే.
అందరికంటే చిన్నవారు మీరు ముద్దుగా సాగుతున్న చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరి పైన ఒకరు వంతులు వేసుకొని సేద్యాలు ఇలా బందేళ్ళు పడి ఉన్నాయి.
కారణమున తలారి అందులకు సమాచారం ఏమని తెలిపారు?
అబ్బా నీ అందరితో సమానంగా నీ చిన్న కుమారుని కూడా ఎద్దులు చేస్తే సేద్యాలు చేస్తారంట, లేకుంటే కొంపకేడు ఆకిన్లంటపా.
సరే. డై అటువంటి వార్తలు పలికారా తలారి?
ఊపా.
అయితే మనం ఇప్పుడే తడవ చేయక యాదు మహాపట్నం ఎదురుబేరమైన బయలుదేరవలను.
అవును అవునుపా.
అయిన ఈ సమయమున ఈ రెడ్డి వారి ఇల్లాలు మాటలేని ఇల్లు దాటము, కన తల్లి మాటలేనదైన కడప దాటము.
అవునవును
ఏడంతస్తుల అద్దాల మేడకు వెళ్ళి నా భార్యమైన అందాల రాణి అపురూపవతి శిరోమణి దొరసాని నాకున్నది రెడ్డి వారి ఆజ్ఞ నీ యొక్క సభామందిరకు పిలువనప్ప మా తలారి.
అవును.
అమ్మని పిలుచుకురాలా?
అవును. ఏయ్ ఏమి
నీ దగ్గరికి పిలుచుకుందామయ్యా.
అదే దానికి నీ ఏది
అంటే అమ్మ కదా చిన్నప్పటి నుండి అన్నం పెట్టింది, భూమి పెట్టింది, నేను కూడా ఆమెకు దండం పెడతాండా అట్లా.
అట్లా సరే పైరా పాప.
సరేప్పా. పాపన్న నీ లవర్ వస్తాను కొంచెం సేపు.
ఎవరురా?
నీకెందుకు యాడుందో ఏమో. ఆహా చెల్లిగా నీ వైపే వస్తున్నా, కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా, తోరున్న గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, దొరసాని జాడ చెప్పరేమని. చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, దొరసాని జాడ చెప్పరేమని. అమ్మా దొరసాని నాకు దానింట్రమ్మా.